ఇప్పుడు ఏ నోట విన్నా ఆ మారుమూల పల్లెటూరు గురించే. ఆ ఊరిలో మొత్తం 2000 గడపలు, 16,000 మంది జనాభా. ఓ పక్క పచ్చని చెట్లు, మరో పక్క చల్లగా పలకరించే సముద్రం. ప్రకృతిని ఆస్వాదిస్తూ ప్రశాంతంగా వ్యవసాయం చేసుకుంటున్న ఆ జనం చెవిలో పిడుగులాంటి వార్త పడింది. అమ్మలా అన్నం పెట్టే భూమిని అభివృద్ధి కోసం స్వచ్ఛందంగా ఇచ్చేయాలని ఏపీ ప్రభుత్వం నోటీసులు ఇచ్చింది. దీంతో ఆ రైతులు దిక్కుతోచని స్థితిలో పడ్డారు. ఇటు పుట్టిన ఊరిని వదులుకోలేక, తిండి పెట్టే మట్టిని అమ్ముకోలేక ఏం చేసైనా తమ భూములను దక్కించుకునేందుకు సిద్ధమయ్యారు. చావనైనా చస్తాం కానీ తమ భూముల్లో ఒక్క సెంటు కూడా ఇవ్వమని అధికారులకు తేల్చి చెప్పారు ఆ గ్రామ రైతులు. అసలు ఇంతకీ ఆ గ్రామ సమస్య ఏమిటి, ఆ గ్రామం ఎక్కడ ఉందో let's watch this story. Karedu Nellore జిల్లా ఉలవపాడు మండలంలో ఉంది ఈ ఊరు. ఆ గ్రామంలోని తీర ప్రాంతంలో వేల ఎకరాల్లో వరి, పత్తి, శనగ, వేరుశనగ, కూరగాయలు సాగు చేస్తూ చుట్టుపక్కల గ్రామాలకు ఆదర్శంగా నిలుస్తోంది కరేడు. ఎప్పుడూ నీటి సమస్యతో బాధపడుతున్న ఉలవపాడు ప్రజలకు నీటిని సైతం కరేడు అందిస్తోంది. ఒక్క ఉలవపాడుకే కాదు, మండలంలోని చుట్టుపక్కల గ్రామాలకు నీటిని అందిస్తూ వాళ్ళ దాహాన్ని తీరుస్తోంది. అలాంటి గ్రామంలోని భూములను ఇప్పుడు అభివృద్ధి పేరుతో కొందరు కాజేయాలని చూస్తున్నారని ఆ గ్రామ ప్రజలు మండిపడుతున్నారు. కరేడుకు ఆయుపట్టు లాంటిది ఆ గ్రామం చెరువు. 1221 ఎకరాల్లో ఉంది. ఆ చెరువు కింద సుమారు 1500 ఎకరాల్లో పంటలు సాగు చేస్తున్నారు. ఊరు సముద్రం పక్కనే ఉండటంతో పొలాల్లో బోరు వేస్తే 15 నుంచి 20 అడుగుల్లోపే మంచినీళ్లు ఊరుతూ కనిపిస్తాయి. అలాంటి భూములను తీసుకుని ఏం అభివృద్ధి చేస్తారని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. చెరువులోని నీళ్లు గతంలో వృధాగా పోతుంటే దానిని మంచిగా చేసుకుని వచ్చిన నీటిని ఒడిసిపట్టి చుట్టూ ఉండే మామిడి, సపోటా, అరటి, సోబాబుల, జామాయిల్ తోటలకు నీళ్లను ఆ చెరువు అందిస్తోంది. కరేడు గ్రామ రైతులు తమ ప్రాణాలైనా ఇస్తాం, కానీ సెంటు భూమి కూడా వదులుకోబోమని ముక్త కంఠంతో చెబుతున్నారు. గ్రామ సచివాలయం వద్ద జరిగిన గ్రామ సభలోనూ ఇదే తేల్చి చెప్పారు. indosol సోలార్ ప్రాజెక్టు భూసేకరణకు కందుకూరు సబ్ కలెక్టర్ తిరుమణి శ్రీపూజ, భూసేకరణ ప్రత్యేక డిప్యూటీ కలెక్టర్ రాజశేఖర్ రైతులతో మాట్లాడే ప్రయత్నం చేశారు. కరేడు పంచాయతీలోని 16 గ్రామాల నుంచి పెద్ద ఎత్తున ప్రజలు గ్రామసభకు రాగా స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ రాజశేఖర్ పరిశ్రమలతో అభివృద్ధి, ఉపాధి, ఉద్యోగ కల్పన తదితర అంశాలను ప్రజలకు వివరించే ప్రయత్నం చేశారు. ఇంతలో గ్రామస్తులు తమ అనుమతులు లేకుండా భూములు తీసుకోవడానికి ప్రభుత్వానికి ఏం హక్కుందని నిలదీశారు.
అసలు ప్రభుత్వం అభివృద్ధి పేరుతో indosol కంపెనీకి భూములు కట్టబెట్టేందుకు చూస్తుందని కరేడు రైతులు ఆరోపిస్తున్నారు. సోలార్ కంపెనీకి 400 ఎకరాలు సరిపోతాయని అందరూ చెబుతుంటే ప్రభుత్వం మాత్రం 8,348 ఎకరాలు కావాలని చెబుతోంది. విలువైన పచ్చటి భూములను ప్రభుత్వం లాక్కుంటోందని రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పరిశ్రమల కోసం సేకరించిన భూముల పరిస్థితి, నష్టపోయిన గ్రామాల ప్రజల దుస్థితి కళ్ల ముందు కనిపిస్తోందని చెప్పారు. కరేడులోని Ramakrishnapuram, Pottinugunta ST colony, Upparapalem SC కాలనీల్లో 300 ఇళ్లు తొలగిస్తారని చెబుతున్నారని, తమ ఇళ్ల జోలికి వస్తే మూకుమ్మడిగా తగలబెట్టుకుంటామని మహిళలు హెచ్చరించారు. మరోపక్క రాజకీయాలకు అతీతంగా గ్రామంలోని ప్రతి ఒక్కరూ కలిసి వచ్చారు. గ్రామంలో హైవేపై జరిగిన ధర్నా కావచ్చు, అలాగే గ్రామసభలో అధికారులను అడ్డుకున్న తీరు చూస్తే రైతులు ఎంత ఐకమత్యంగా ఉన్నారో మనకు అర్థమవుతుంది. ఇంత జరిగినా ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు జాడ మాత్రం ఎక్కడా కనిపించడం లేదు. ఎమ్మెల్యే వచ్చి ప్రజలకు హామీ ఇవ్వకుండా సైలెంట్గా ఉండటం పలు అనుమానాలకు దారితీస్తోంది. ఇకనైనా కూటమి నేతలు స్పందించి వారికి భరోసా, హామీ ఇవ్వాలని ఆశిద్దాం.